హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా? యాదగిరిగుట్ట అయితే ప్లాన్ చేసేసాము. సో సో నాకైతే లాంగ్గా అప్లోడ్ చే చేసేస్తున్నాను. చాలా రోజుల నుంచి చేయాలి చేయాలనుకుంటున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా టైం కుదరట్లేదు. మొత్తం వర్క్ అంతా నేనే చేసేసుకునే వరకు ఇంట్లో. ముందైతే అమ్మ చేస్తుంటే మంచిగా తిని కూర్చునేదాన్ని. ఇప్పుడు నాకు అమ్మ వాల్యూ తెలుస్తుంది. ఫుల్ వర్క్ అంతా నాకే పడుతుంది. అసలు ఏదో అమ్మకి హెల్ప్ చే అప్పుడన్నా చేసింటే బాగుండు. ఆ వర్క్కి అమ్మో అప్పుడు చేయాలా ఇప్పుడు చేయాలా అనుకునేదాన్ని. అసొంటిది ఇప్పుడు మొత్తం వర్క్ అంతా నేనే చేసేసుకుంటుంటే నా పని అయితే అయిపోతుంది. ఆఫీస్ అని ఇంట్లో అని మొత్తం చాలా వర్క్ అయిపోతుంది. అండ్ యాదగిరిగుట్ట అయితే చాలా బాగా దర్శనం అయింది. మేమైతే చెప్పాను కదా, నా వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. నేనైతే వీకెండ్లో అయితే యాదగిరిగుట్టకి సత్యనారాయణ కథ చేసేసుకోవడానికి అండ్ నిద్ర చేయడానికి అని వెళ్ళామన్నమాట. మా కులదేవుడు లక్ష్మీనరసింహస్వామి అనమాట. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకు సాటర్డే రోజే నైట్ దర్శనం అయిపోయింది. మేము వెళ్ళే వరకే చాలా లేట్ అయిపోయింది. ఈవినింగ్ మేము ఎగ్జాక్ట్లీ ఒక ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాము. మొత్తం చీకటి అయిపోయింది, చలికాలం కదా, సో తొందరగా చీకటి అయిపోయింది అనమాట. సత్యనారాయణ స్వామిది అయితే ఇక డీటెయిల్స్ ఇచ్చారనమాట. టికెట్ ధర అయితే వెయ్యి రూపాయలు, అన్నీ వాళ్ళే ఇస్తారు. పూజ సామాన్ మొత్తము మనం ఓన్లీ అదేమంటారు పూలు సంబంధించిన అవైతే పూలు పండ్లు అయితే మనం తెచ్చేసేసుకోవాలన్నమాట. అది కావాలి అన్న వాళ్ళైతే తెచ్చుకోవచ్చు, లేదు అన్న వాళ్ళైతే వాళ్ళు ఇచ్చిన దాంతో సరిపెట్టేసేసుకుంటే అయిపోతుంది అనమాట. పూలు ఎంతకైనా మనం ఒక ట్వంటీ రూపీస్ అట్లా ఒక బనానా అలాంటివి తీసుకుని వెళ్తే అయితే బాగుంటుంది అనమాట. మనము ప్రసాదంలోకి కూడా క కలుపుకుంటాం కదా. అండ్ కొబ్బరికాయలు అయితే ఆరు అన్ని గంధంతో సహా పసుపు కుంకుమలు అయితే అన్నీ వాళ్ళు ఇచ్చేసేస్తారు. చ సామూహికంగా వ్రతం చేపిస్తారనమాట. చాలా బాగుంది. అది కూడా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అండ్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అండ్ మా ఫోర్ ఓ క్లాక్కి ఒకటి సెవెన్ ఓ క్లాక్ ఉందనుకుంటా. నాకు కూడా ఎగ్జాక్ట్లీ టైమింగ్స్ అయితే అంత తెలియదు. మేమైతే మార్నింగ్ టికెట్స్కి అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే వెళ్ళి నిల్చోవాలి అని చెప్పేశారనమాట. ఇక్కడ మేము ఆల్రెడీ కనుక్కున్నాం అనమాట. అండ్ ఇంటి దగ్గర నుంచే మేమైతే గుత్తొంకాయ అండ్ బగార్ రైస్ అయితే చేయించుకొని వచ్చేసామన్నమాట. మా అమ్మ చేసి ఇచ్చేసేసింది. అండ్ చాలా బాగుంది గుత్తొంకాయ అయితే. ఇంకా మేము ఇక్కడ వేడి వేడి బజ్జీలు అయితే తీసేసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి బజ్జీలు కూడా. మన సిటీలో ఉన్నట్టు కాకుండా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇట్లా సోడా అట్లా కాకుండా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వేడి వేడిగా ఉంటే ఆ చలికి ఆ గుత్తొంకాయ అయితే మంచిగా అనిపించేసింది. అండ్ మాకు రూమ్స్ గురించి అని మస్తు వెతుకుతున్నాం. మాకు అసలు రూమ్స్ అయితే దొరకలేదు గుట్ట మీద అయితే. వీకెండ్స్ కాబట్టి చాలా రష్ ఎక్కువ ఉంది. సో ఇక మేము ప్లాన్ చేసేసినాం. అన్నం అయితే తినేటప్పుడు అయితే కోతులు ఏడొస్తాయా అనుకున్నాం, అస్సలు రానే రాలే. మేము తినేసేసి ఇట్లా జరిగామో లేదో కోతులు అయితే వచ్చేసేసాయి. అమ్మో అనేసేసుకున్నాం. బట్ ఏమంతా మమ్మల్ని అయితే ఏమనలే. అప్పటికైతే అన్నం తినేసాం, మాకేం కాలే. ఇక మనస్విని అయితే చూసేస్తున్నాడు అనమాట వాడు మంకీస్ని అవన్నిటి. మేము ఇక్కడ సురేంద్రపురి దగ్గర సన్షైన్ హట్స్ది అయితే ఉన్నాయన్నమాట రూమ్స్, చాలా బాగున్నాయి. టూ ఫైవ్ అలా చెప్పారనమాట. ఇంకా మేము ఒక నైట్ మాత్రమే ఓన్లీ మేము పడుకునేది అంటే టూ బెడ్స్ అలా ఉన్నాయన్నమాట. టూ థౌజండ్ ఇచ్చా, టూ థౌజండ్ పడింది మాకైతే. అండ్ గ్రీజర్ అవైలబుల్ ఉంది. రూమ్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, వాష్రూమ్స్ కూడా క్లీన్గా ఉన్నాయన్నమాట. అండ్ ఓకే, చాలా బాగుంది రూమ్స్ అయితే. అండ్ నేను మార్నింగ్కి అయితే రెడీ అయిపోతున్నాను అనమాట కథకి. అప్పటికి నాకు లేట్ అయిపోయిందని చెప్పేసి మా వాళ్ళు నన్ను తిడుతూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే తొందర తొందర రెడీ అయిపోతున్నాను అనమాట. అండ్ కథకి టికెట్స్ దగ్గర నిల్చోవాలి అంట. సిక్స్ ఓ క్లాక్కే టికెట్స్ ఇచ్చేసారంట. ఓన్లీ త్రీ త్రీ హండ్రెడ్ మెంబర్స్కు టూ హండ్రెడ్ మెంబర్స్కు ఒక ఒక రౌండ్లో కథ చేపించేసేస్తారనమాట. సో ఆ టికెట్స్ దొరకాలి, లేదంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట. మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూడండి రూమ్స్ దగ్గర అయితే చాలా బాగున్నాయి అసలు. ఫ్రెండ్స్తో వచ్చి ఇట్లా బర్త్డే పార్టీస్ కూడా జరుపుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. స్విమ్మింగ్ పూల్ అండ్ రూమ్స్ అయినా చాలా క్లీన్గా ఉన్నాయి. బెడ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక క్యాంటీన్ లాగా కూడా ఉందన్నమాట. సో మేమైతే అటైతే వెళ్ళలేదు. ఇక్కడ అయితే మామూలుగా వ్యూ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా రామ్ చిలుకలు అయితే చూస్తుంటే అయితే మస్తు ఆనందం అనిపించేసింది. రామ్ చిలుకలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి అసలు. ఎర్లీ మార్నింగ్ అయినా ఏంటో మరి అయితే చాలా మంచిగా అనిపించింది ఆ రామ్ చిలుకల్ని చూస్తుంటే అయితే. ఇక్కడ నైట్ బర్త్డే పార్టీ జరిగిందనమాట ఎవరో అది. సో బెలూన్స్ అనమాట ఇవన్నీ. నేను ఆడుతున్నాను, ఆ స్విమ్మింగ్ పూల్లో పడింది. నా పని చేస్తాడు ఎవరైనా మెయింటెనెన్స్ వాళ్ళు చూస్తే అని నేను అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. చాలా బాగుంది. చూస్తున్నారు కదా సన్షైన్ హట్స్ అనమాట. సురేంద్రపురి దగ్గర ఉంటాయన్నమాట రూమ్స్. ఇది చాలా బాగున్నాయి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసారు కదా ప్లాంట్స్ చెట్లు ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కలర్ ఉంది. మంచిగా అనిపించేసి చూస్తుంటే కూడా మంచిగా లుకింగ్ లాగా అనిపించేసింది. అండ్ నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసేయండి. నేనైతే కథక్ అని చెప్పేసి ఇలా శారీ కట్టేసేసుకున్నాను. యాక్చువల్ అయితే మా అమ్మ మ్యారేజ్కి కట్టుకున్న శారీ కట్టుకోవాలి అని అన్నది, బట్ నేనైతే ఇట్లా కట్టేసేసుకున్నాను అనమాట. ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసేయండి. అండ్ మీరు కూడా యాదగిరిగుట్టని విజిట్ చేసి ఉంటే అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా నాది ఫస్ట్ టైం శివతోటి కథ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా అమ్మని అయితే చాలా మిస్ అవుతున్నాను, నాకు కూడా అంతంత తెలియదు కదా. సో మా అక్క వాళ్ళు కూడా చేసేసుకోవాలని డిసైడ్ అయ్యారనమాట. వాళ్ళకేం ప్లాన్ లేకుండా అనమాట. సో మా అక్క, బావ, ఇంకా మా మనస్విన్, శివ, మా తమ్ముడు మేమంతా అయితే ఇంకా టికెట్స్ దగ్గర అయితే శివ వాళ్ళు మా తమ్ముడు కలిసి అయితే టికెట్స్ తీసుకొని వచ్చేసారు. ఇంకా తొందర తొందర అయితే కుదించేసేసుకోవాలన్నమాట. ఆ పంతులు అందరికీ మన గురించి స్పెషల్గా అయితే వెయిట్ చేయరు. తొందర తొందరగా అంతా రథంని అయితే కుదించేసేసుకొని ఆడ పంతులు చెప్తున్న విధంగా అయితే మనం పూజ స్టార్ట్ చేసేసుకోవాలి. కొంచెం కూడా వెయిట్ చేయరు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. అదే నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉండే అనమాట, ఎట్లా ఏంది అని చెప్పేసి. అంటే కొంచెం ఎంతకైనా మనకి పెద్దవాళ్ళు తోడు ఉంటే అయితే పంతులు మన పక్కనే కూర్చొని చేపిస్తుంటే అది వేరు ఉంటుంది కదా, సామూహికంగా కదా ఇది అందరితో పాటు ముందే అందరికీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. ఇంకా నాకు అంతంతనే కదా, నాకేం తెలియదు. ఎప్పుడు అమ్మ వాళ్ళు చేస్తుంటే పక్కన కూర్చోవడం అది ఇది చేయడం తెలిసే కానీ ఇలా నేనే కూర్చొని ఎప్పుడు నేను ఇలా చేయలేదు. వాళ్ళు ఎంత చెప్తున్నా మనకు కన్ఫ్యూజ్ అయ్యేది కన్ఫ్యూజ్ అయితేనే ఉంటుంది కదా. సో నాకైతే ఇలాంటి ప్రాబ్లం అయింది. అండ్ పక్కన ఆంటీ వాళ్ళని, ఇక్కడ మా బావ వాళ్ళని, మా అక్క వాళ్ళని అడుక్కుంటూ ఉన్నాను అనమాట, ఎలా చేయాలి ఇది ఇది అనుకుంటా. పూజ చేయడం తెలుసు, ఈ కథకు అనేది ఎట్లా ఏంది అనేది పెట్టేది అయితే కొంచెం డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. సో అట్లా అనమాట. కథ అయితే చాలా బాగుంది. అండ్ ఆరు కొబ్బరికాయలు ఇచ్చారు, అవి అయితే మనం అక్కడనే ముందు కొట్టేసుకొని తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చేసేస్తారు. తీర్థ ప్రసాదాలు అయితే మనం ముందుగానే అక్కడ కొనుక్కోండి అని బయట చెప్తారు, అస్సలు కొనకండి. ఆల్రెడీ మనకి తీర్థ ప్రసాదాలు మనకి టికెట్ దాని లోపలనే ఇచ్చేస్తారనమాట. అనవసరంగా మీరు బయట కొనే అవసరమే లేదు. అండ్ ఇక్కడ పూలు కూడా ఫోర్ హండ్రెడ్ అంట మొత్తం సెట్ అంట. ఫోర్ హండ్రెడ్ మనకంత యూజ్ అయితే రాదు. తులసి మాల అండ్ బంతి పూలు అవి ఇచ్చేస్తున్నారు. మామూలుగా అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకోవడం చాలా బెస్ట్. పూలు కొన్ని పూలు ఎంత స్వామివారికి ఒక మాల వేయడానికి అయితే తెచ్చుకోండి. అండ్ ఒక ఫ్రూట్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఇక్కడైతే చాలా కాస్ట్ ఉంది. అండ్ అయితే అంత కథ అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా మంచిగా అనిపించేసింది. అండ్ ప్రతి ఒక్కటి మనకి తీర్థ ప్రసాదాలు సత్యనారాయణ కథలో ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమైంది ఆ ప్రసాదాలు. ఇంకా కథ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పంతులు ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి అయితే ఆశీర్వదించేస్తారంట. సో రథపీఠను కూడా కదిపేస్తారనమాట. ఇంకా అట్లా అయిపోయింది. ప్రసాదాలు తీసేసుకొని అయితే మేము మంచిగా సత్యనారాయణ కథ పూజ జరిపించేసుకోవాలని, అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అయితే కోరుకోవాలి కోరుకున్నాను నేను. నాటు యూట్యూబ్ ప్రేక్షకులు అండ్ నేను కూడా కొత్తగా లైఫ్ స్టార్ట్ చేశాను, అంతా మీ అందరి బ్లెస్సింగ్స్తో మేమంతా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ స్వామిని అయితే కోరుకున్నాను అనమాట. అండ్ ఇంకా దర్శనం అయిపోయింది కదా మా మాకు నైటే. సో ఇంకా మేము ఇక్కడ పాత లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజెస్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెకే రూమ్లో నుంచి వెకేట్ చేసేసి ఇంకా మేము రాఘవేంద్ర టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ టిఫిన్స్ బాగుంటాయి అని చెప్తే ఇంకా అక్కడనే ఇంకా నేను ఇడ్లీ చెప్పేసేసుకున్నాను. శివ వీళ్ళంతా అయితే ఇంకా నాకు బోండా కూడా తినాలనిపించింది. సో బోండా కూడా నేను చెప్పేసేసుకున్నా. చాలా బాగున్నాయి టిఫిన్స్ అయితే. ఇంకా మరీ అంత హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వను, బట్ బట్ బాగానే ఉన్నాయి అనమాట. వేడి వేడిగా ఆ వెదర్కి దానికైతే సెట్ అయిపోయింది. అండ్ ఎండ అయితే ఒక లెవెన్ ఏమో అవుతుంది.
లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఎండ అయితే ఫుల్ ఎండాకాలంలా వచ్చేసింది. ఇక ఇది పాత లక్ష్మీనరసింహస్వామి అన్ టెంపుల్ అనమాట. ఇది ఎంతమందికి తెలుసు ఐడియాను కామెంట్ చేసేసేయండి. ఇది చాలా మందికి తెలియదు అనమాట పాత లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఇక్కడ ఫస్ట్ ఇక్కడనే ఉండేది లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ నుంచి అక్కడ తీసుకొని వెళ్ళారనమాట. ఈ గుట్ట మీద కూడా అడుగులు ఉన్నాయి, గుర్రాల అడుగులు అంట, నాకు కూడా అంత ఐడియా లేదు. అండ్ ఆ పైన అయితే లక్ష్మీనరసింహస్వామివి వచ్చి వెళ్ళారనమాట. అండ్ ఇక్కడనే ఉండేటోడు ఒకప్పుడు లక్ష్మీనరసింహస్వామి. అండ్ అక్కడ కూడా దర్శనం బాగా జరిగింది. ఇక్కడ పైన అయితే గుట్ట మీద ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి అండ్ గుండం కూడా ఉన్నది. ఇక్కడ జాతకాలు కూడా చెప్తా ఉన్నారు రామచిలకి. చూస్తున్నారు కదా అడుగులు, గుర్రం అడుగులు అంట అవన్నీ. అండ్ ఇక్కడ చాలా బాగా దర్శనం కూడా జరిగింది. ఆంజనేయ స్వామి ఉన్నాడు. అండ్ గుట్ట మీద అందరూ అయితే రా ఇల్లులు కట్టుకుంటున్నారు రాళ్ళతోటి. మీరు కూడా ఇలా ఎక్కడైనా రా రాళ్ళతో ఇల్లు కట్టుకుంటే ఇల్లు కడతామని నమ్మకం ఉన్న వాళ్ళు ఎక్కడ కట్టారా అనేది కామెంట్ చేయండి. మే నాకైతే ఇలా చెప్పేసేస్తే అవునా అందరు కట్టారా అని మన నేను కూడా కట్టేయాలి అని చెప్పేసి ఇంకా నేను నేను మా అక్క మా తమ్ముడు అందరం కలిసి అయితే బావ వాళ్ళందరం ఇంకా రాళ్ళు వెతుక్కోవడం ఇక పేర్చాలని చెప్పేసి నేను కూడా ఇక్కడ రాళ్ళతో అయితే ఇల్లుని వేచేసాను అనమాట. ఇంకా నేను ఒక ఫోర్ ఫ్లోర్స్ అయితే కట్టేశాను, కట్టేయాలని చెప్పేసి. ఇంకా దేవుడి దయ, ఇంకా అతనే మమ్మల్ని అయితే ముందుకు తీసుకొని వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకా మేము నెక్స్ట్ ప్లానింగ్ అయితే ఇక్కడ కింద అయితే మనం వంటలు కూడా వండిపించేసేసుకోవచ్చు. వంటలు కూడా ఇక్కడ వండిస్తారనమాట, చాలా బాగా వండిస్తారు. అట్లా ప్లానింగ్ ఉంటే అయితే ముందే మనం గుట్ట మీదకి వెళ్ళక ముందే మనం ముందే చెప్పేసేస్తే వాళ్ళు వండిచ్చేసేస్తారనమాట. ఇంకా మేము బయట రెస్టారెంట్లో తినేద్దాము ఇప్పుడు ఎందుకు అని అని అనేసేసుకొని ఇంకా తినలేదనమాట. ఇంకేం చెప్పుకోలేదు. కానీ ఎవ్రీ టైం మా అమ్మ నాన్న వాళ్ళతో వచ్చేటప్పుడు మాత్రం ఇలానే చెప్పుకొని వచ్చేదాన్ని అనమాట. మా అమ్మ నాన్నని అయితే చాలా మిస్ అవుతున్నాను అనమాట. వాళ్ళతో ట్రిప్ కాకుండా ఫస్ట్ టైం ఇలా శివ వాళ్ళతో ట్రిప్ కదా, సో ఇంకా కొంచెం వాళ్ళని మిస్ అయ్యా అనమాట నేను మా అమ్మ వాళ్ళని అయితే. అండ్ ఇంకా మా తమ్ముడు ఉన్నాడు, అంత నాకేం లోటు అయితే రాలేదు. ఇంకా పంతులను అడుగుతున్నాను అనమాట ఇక్కడ ఏంటి ఆ అడుగులు ఉన్నాయంటే, ఒకప్పుడు లక్ష్మీనరసింహస్వామిని ఇట్లా గుర్రం మీద వచ్చేసి ఆ గుర్రం అడుగులు అంట. ఆ స్వామి కూడా అంత చెప్తున్నాడు. కానీ ఇక్కడ నుంచి ఇంకెక్కడికో దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్ళాడంట. అదేదో చెప్పాడు కానీ నేను మర్చిపోయాను, సారీ మీకు తెలియలే చెప్పలేకపోతున్నా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే అయితే కామెంట్ చేసేసేయండి ఇక్కడ నుంచి లక్ష్మీనరసింహ స్వామి ఎక్కడికి వెళ్ళాడు అనేది. అండ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలనేది కూడా కామెంట్ చేసేసేయండి. వీడియో చూసిన.